కైనా వాక్యమే ఆధారం. ఒకవేళ మీలో ఎవరైనా పునాదులుగా ఉండి, పునాదు రాళ్ళుగా మీరుండి పడిపోయి ఉంటే, పతనమై ఉంటే, ఎదుటి వాళ్ళకి చెప్పలేని స్థితిలో మన జీవితాలు ఉంటే, ప్రభు ఇప్పుడు మనకు వాక్యం ద్వారా ఒక అవకాశం ఇస్తా ఉన్నాడు. నీ నీతి కాదు కదా, నీ నీతి కాదు, నీ ప్రార్థన జీవితం కాదు, నీ క్రియలు నాకు కావాలి. చావనయ్యున్న నీ క్రియలను జాగరూకుడవై బ్రతికించుకోమని చెప్తా ఉన్నాడు. పూర్తిగా చల్లారిపోవడం కాదు, నులివెచ్చని స్థితిలో ఉండడం కాదు. ఇప్పుడు నీకు నీవుగా నీ క్రియలు మార్చుకో. నీ క్రియలు మారితే దేవుడు నిన్ను నీతిమంతులు కాదు కదా, నీ క్రియలను బట్టి నీవే కట్టబడతావు. నీ క్రియలను బట్టి నీ కుటుంబం కట్టబడుతుంది. నీ క్రియలను బట్టి నీ సంఘము కట్టబడుతుంది. దేవుని బిడ్డలారా, నీ క్రియలను బట్టి దేవుడు నీకు సహాయం చేసి నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ఈ రోజున వాక్యం వింటున్న మనతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు మీ కుటుంబానికి పునాదులై ఉన్నారు. ఒకవేళ పడిపోయారేమో సరి చేసుకోమని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. మరి ఒకసారి ప్రభు పాద సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి మీరు చేసిన పాపములకు క్షమాపణను పొందుకోమని వాక్యము సెలవిస్తా ఉంది.